Hi everyone, welcome to our channel. ఈరోజు కమ్మనైన చేపల పులుసు ఎలా చేయాలో చూసేద్దాము. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, ఎంతో కమ్మగా రుచికరంగా ఉంటుంది చేపల పులుసు. చూడండి, చేపలన్నీ చక్కగా ఉడికిపోయి సాల్ట్ కారం అంతా ఫిష్కి చక్కగా పట్టుకొని ఇలా ఉంటేనే టేస్టీగా ఉంటుంది. నా రెసిపీ మీకు నచ్చినట్లయితే మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మీరు ఏ విధంగా చేస్తారో కూడా నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. చూడండి, చాలా టేస్టీగా సూపర్గా ఉంది చేపల పులుసు. మనం దీనికి ఏమేం కావాలో ఒకసారి చూసేద్దాము. ఒక నేను ఇక్కడ వన్ కేజీ చేపలు తీసుకున్నానండి. దానికి మనం ఒక మీడియం సైజ్ ఫైవ్ ఆనియన్స్ని స్టవ్ మీద ఫస్ట్ కాల్ చేసేసుకొని పొట్టు తీసేసి మనం దాన్ని పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. మీకు మెంతాకు ఉంటే మెంతాకు కూడా వేసుకోండి, లేదు అంటే జీలకర్ర మెంతుల పొడి వేసుకున్నా సరిపోతుంది. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా కమ్మగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మనము ఇలా ముక్క చిరిగిపోకుండా చాలా చక్కగా సూపర్గా వస్తుంది. చూడండి, ఇక్కడ మనము మీడియం సైజ్ ఆనియన్ని ఒక సిక్స్ తీసి నేను ఆల్రెడీ కాల్ చేసి పక్కన పెట్టుకున్నాను. అలాగే చింతపండు రసం కూడా నానబెట్టుకున్నాను. ఇక్కడ నేను ఆల్రెడీ సాల్ట్ నిమ్మకాయ వేసి మంచిగా ఫిష్ని క్లీన్ చేసి పెట్టుకున్నానండి. ఇలా క్లీన్ చేసుకున్న ఫిష్ ముక్కలలో సాల్ట్ అలాగే కారం కూడా వేసుకొని ఒకసారి అంతా మిక్స్ చేసుకోండి. కారం కొద్దిగా ఎక్కువనే వేసుకోండి, అప్పుడే నీచు వాసన రాకుండా టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలా కొద్దిగా చింతపండు రసం కూడా యాడ్ చేసుకోవడం వల్ల సాల్ట్ కారం అనేది ముక్కలకి పులుపు అంతా మంచిగా పట్టుకుంటుంది. వాటిని పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడ నేను ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ వేడైన తర్వాత కొద్దిగా జీలకర్ర అలాగే మెంతాకు వేసుకుంటున్నానండి. మెంతాకు ఉన్నట్లయితే వేసుకోండి, లేదు అనుకుంటే జీలకర్ర మెంతుల పొడి వేసుకున్నా సరిపోతుంది. చూడండి, కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకొని మెంతాకు మంచిగా ఆయిల్లో ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆని ఈలోపు ఆనియన్ని కూడా పేస్ట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఉల్లాకు కూడా ఉన్నట్లయితే కంపల్సరీ వాడండి, చాలా కమ్మగా ఉంటుంది చేపల పులుసు. చూడండి, ఇలా ఉల్లాకు మెంతాకు అంతా మనకి ఆయిల్లో మంచిగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ని ఇందులో వేసుకొని అది కూడా మీడియం ఫ్లేమ్లోనే మంచిగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేస్తూ ఉండాలి. మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి మంచిగా. ఇక్కడ కొద్దిగా నేను జీలకర్ర మెంతుల పొడి కూడా యాడ్ చేస్తున్నాను. మనం మెంతాకు వేసుకున్నట్లయితే ఇంకొద్దిగా కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఆల్రెడీ మెంతాకు వేసాను కాబట్టి కొద్దిగా యాడ్ చేశాను. చూడండి, ఇలా మంచిగా మిక్స్ చేసుకోవాలి అంతా. ఇలా మంచిగా బ్రౌన్గా అయ్యే వరకు మనము ఫ్రై చేసుకోవాలి ఆనియన్స్ని, ఆనియన్ పేస్ట్ని. చూడండి, ఇక్కడ ఆయిల్ సెపరేట్ అవుతూ ఉంది మనకి. ఇప్పుడు ఈ స్టేజ్లో ఆయిల్ అంతా మంచిగా ఇలా సెపరేట్ అయ్యాక మనకి ఆనియన్ పేస్ట్ కూడా ఇలా మంచిగా బ్రౌన్గా ఫ్రై అయిన తర్వాత చేప ముక్కల్ని ఒక్కొక్కటిగా ఇలా వేసుకోవాలి. ఒకదాని మీద ఒకటి కాకుండా ఇలా ఒక్కొక్కటిగా దూరంగా మంచిగా ఇలా వేసుకొని జస్ట్ స్పూన్ తోటి మనము ఒక్కసారి ఫ్లిప్ చేసుకోవాలండి. ఇంకా మళ్ళీ మధ్యలో స్పూన్ని యూజ్ చేసి ముక్కల్ని ఇలా కలపొద్దు. జస్ట్ ఇలా చూసారు కదా, జస్ట్ ఇలా కింది నుండి స్పూన్ పెట్టేసి జస్ట్ ఇట్లా ఫ్లిప్ చేసుకోవాలి. ఫ్లిప్ చేసుకున్న ఈ చేప ముక్కలు కూడా ఆయిల్లో ఒక వన్ మినిట్ మనకి ఉడికితే సరిపోతుంది. ఆ తర్వాత మనం ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు రసంని ఇందులో యాడ్ చేసుకోవాలి. చూడండి, ఎక్కువ కదపొద్దు, జస్ట్ ఇట్లా జస్ట్ ఫ్లిప్ చేసుకోవాలి. కింది వరకు స్పూన్ని తీసుకెళ్ళి ఇలా జస్ట్ ఫ్లిప్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ వన్ మినిట్ మనకి చేప ముక్కలు అనేవి ఆయిల్లో మంచిగా ఫ్రై అయ్యాయి. ఆయిల్ సెపరేట్ అవుతూ వచ్చింది కదా. అప్పుడు మనం ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు రసంని ఇందులో యాడ్ చేసుకోవాలి. చూడండి, జస్ట్ నేను ముక్కల్ని ఏం కదపట్లేదు, కింద స్పూన్ పెట్టేసి జస్ట్ పులుసునే ఇట్లా మనం అనేసుకొని మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో మనం ఒక టెన్ మినిట్స్ వదిలేసేయాలండి. ఒకసారి మూత తీసి చూద్దాము. చూడండి, ఇప్పుడే కొంచెం ఉడుకుతూ ఉంది పులుసు అనేది మనకి. ఆయిల్ కూడా మెల్లిగా సెపరేట్ అవుతూ ఉంది. ఇంకా కొద్దిగా థిక్ కన్సిస్టెన్సీ రావడానికి మరి కొద్దిగా ఇంకొక ఫైవ్ మినిట్స్ మనము ఉడికించుకోవాలి. చూడండి, ఇక్కడ మనకి ఆయిల్ కూడా సైడ్స్కి అంతా సెపరేట్ అవుతూ వచ్చింది కదా. మనం ఈ స్టేజ్లో కొద్దిగా ధనియాల పొడి వేసుకోవాలండి. అలాగే మీకు సాల్ట్ ఏమన్నా ఇక్కడే ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ సాల్ట్ సరిపోకపోతే మళ్ళీ కొద్దిగా వేసుకోండి. నాకైతే పర్ఫెక్ట్గా సరిపోయింది సాల్ట్ కూడా. ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది చేపల పులుసు. ఎందుకంటే మనము స్టవ్ ఆఫ్ చేసినాక మరి కొద్దిగా దగ్గరకు వస్తుంది కాబట్టి. చూడండి, ముక్క కూడా ఉడికిపోయింది మంచిగా. సాల్ట్ కారం కూడా ముక్కకి మంచిగా చక్కగా పట్టుకున్నాయి. ముక్క కూడా మంచిగా ఉడికిపోయింది. పైనుండి కొద్దిగా కొత్తిమీర చల్లేసేసుకుంటే వేడి వేడి చేపల పులుసు రెడీ అయిపోయింది. చక్కగా వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. మనం చేపల పులుసు ఈరోజు కంటే రేపు ఈరోజు చేసినట్లయితే రేపు వేసుకొని తింటే టేస్ట్ ఇంకా ఎక్కువ తెలుస్తుంది మనకి. చూడండి, సూపర్ అండ్ టేస్టీ చేపల పులుసు రెడీ అయింది. మీరు కూడా ఇలానే చేస్తారా లేకపోతే ఏమైనా డిఫరెంట్ ప్రాసెస్ ఫాలో అవుతారా? నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నా రెసిపీ మీకు నచ్చినట్లయితే కంపల్సరీ ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నా రెసిపీ నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నా రెసిపీ నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. చూడండి, స్టవ్ ఆఫ్ చేసినాక మరి కొద్దిగా దగ్గరికి వచ్చేసింది పులుసు అనేది. వేరే బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకున్నట్లయితే ఎంతో టేస్టీ చేపల పులుసు సింపుల్గా చేసేసుకోవచ్చు యమ్మీగా. చూడండి, ముక్క కూడా ఎంత బాగా ఉడికిందో, సాల్ట్ కారం అనేది మంచిగా పట్టుకుంది ముక్కకి. ఇంకా లేట్ ఎందుకు, మరి మీరు కూడా ఈ రెసిపీని కంపల్సరీ ట్రై చేయండి. వేడి వేడి అన్నంలో వేసేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. మనం చేపల పులుసు మార్నింగ్ చేసినట్లయితే ఈవినింగ్కి ఇంకా టేస్ట్ బాగుంటుంది. ఇంకా తెల్లారి తిన్నట్లయితే ఇంకా ఇంకా రుచి అనేది ఎక్కువ అవుతుంది చేపల పులుసుకి. మీకు నా రెసిపీ నచ్చిందని అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.